మన సబ్స్క్రైబర్లలో ఒక సబ్స్క్రైబర్ రాసినటువంటి కామెంట్ ఏంటంటే, సార్ గ్రామ పంచాయతీకి మొత్తం ఐదు సంవత్సరాలలో ఎన్ని నిధులు వస్తాయి అని అడగటం జరిగింది. అంటే అది కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, ఎన్ని నిధులు వస్తాయి అనేది అతని యొక్క ప్రశ్న. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే రెండు రకాల గ్రాంట్స్ ఉంటాయి ఇక్కడ. ఒకటి బేసిక్ గ్రాంట్ అని ఉంటుంది, దీన్ని యునైటెడ్ గ్రాంట్ అని కూడా పిలుస్తాం. ఇది ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. అలాగే రెండవది వచ్చేసి టైడ్ గ్రాంట్స్ అని ఉంటుంది, ఇది సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. ఈ రెండు కలిస్తే ఒక్కో ఓటర్కి ఒక్కో సంవత్సరం దాదాపుగా పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయల వరకు ఇస్తారనమాట ఒక్కో ఓటర్కి. అంటే సపోజు మీ ఊర్లో ఒక వెయ్యి ఓట్లు ఉన్నాయనుకుంటే వెయ్యి ఓట్లు ఇంటూ ఒక పదిహేను వందలు అనుకోండి, అంటే దాదాపుగా మనకి పదిహేను లక్షల రూపాయలు ఒక సంవత్సరానికి గ్రాంట్స్ వస్తాయి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నుంచి. అప్రాక్సిమేట్గా అయితే పన్నెండు వందల నుంచి పదిహేను వందల మధ్యలో వస్తాయి. మీకు ఏ సంవత్సరం ఎన్ని గ్రాంట్స్ వచ్చాయి అంటే డీటెయిల్ వన్ రూపీతో సహా మీకు కావాలంటే మన ఛానల్లో జాయిన్ అవ్వండి, నేను దానికి సంబంధించిన పూర్తి జీవో ఏ గ్రాంట్ ఎంత వచ్చిందనే చెప్తాను. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక్కో ఓటర్కి ఒక్కో తలపైన కేంద్రం మరియు రాష్ట్రం గ్రాంట్స్ వచ్చేసి దాదాపుగా పదిహేను వందల రూపాయలు వస్తాయని అర్థం. దాదాపుగా కొంచెం అటు అవ్వచ్చు, కొంచెం ఇటు అవ్వచ్చు, ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కలాగా ఉంటుంది. సో ఇవి కాకుండా మళ్ళీ మనకి గ్రామ పంచాయతీ కొన్ని నిధులు ఏర్పాటు చేసుకుంటుంది, అది మీకు తెలిసిందే. ఇంటి పన్ను కావచ్చు, నల్ల పన్ను కావచ్చు, అలాగే సంతల పన్ను, మార్కెట్ అంటాం కదా, మార్కెట్ పన్ను కావచ్చు, అలాగే గ్రామ పంచాయతీ కొన్ని అద్దెలకు ఇవ్వటాలు కావచ్చు, అంటే ఏదన్నా బస్ స్టాండ్ లాంటి ఏరియాలలో షాపింగ్ కాంప్లెక్స్ లాంటివి కట్టడం కావచ్చు, లేదా వాటిపైన వచ్చేటువంటి రెంట్స్ కావచ్చు. ఇలా కొన్ని రకాల ఫండ్స్ అనేటి అంటే ట్యాక్సెస్ అనేటివి గ్రామ పంచాయతీ కలెక్ట్ చేసుకుంటుంది. సో దాదాపుగా ఒక ఓటర్కి సంవత్సరానికి పదిహేను వందల రూపాయలు గ్రాంట్ వచ్చే ఛాన్స్ ఉంది.